క్రీస్తు అనే బండ మీద కడతలా. వాక్య పునాది లేదు, పునాది సత్యము లేదు. దేని మీద కడుతున్నారు తెలుసా? నీ పేరేంటి? ఏంటి నీ పేరు? నా పేరు పుల్లమ్మ. ఎక్కడ పట్టావు? ఎందుకు ఎవరు పట్టావు? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏమని చంపాలని. ఆహా, ఎంతమంది మీరు? ఈరోజు వాక్య పునాది మీద లేదు. ఎక్కడ ఉంది? అద్భుతాల మీద ఉంది. పలానా సాటికి వెళితే అద్భుతం జరిగిందట. నిజమా? ఈ అద్భుతముల మీద కట్టిన వాక్యము వాక్యం మీద కాదు, అద్భుతాల మీద కట్టిన వారి యొక్క పునాది. ఒకరోజు వర్షం వచ్చింది, ఇసుక మీద కట్టి ఉన్నాడు కనుక ఆ యొక్క గుడారము పెరికి వేయబడుతుంది. ఏమవుతుంది? పెరికి వేయబడుతుంది. అద్భుతాల మీద కాదు కట్టాల్సింది, వాక్యము అనే ఈ యొక్క కొలబెద్ద మీద కట్టాలి. గట్టిగా తప్పని కూడా మేము వాక్యం మీద కట్టాలి. వాక్యం ఏం చెబుతుంది? ఆయన వాక్యము మన పాదములకు దీపము, ఆయన వాక్యము సర్వ శరీరములకు ఆరోగ్యము. రోగాలు పోతాయా? పోతాయి అన్నది వాక్యము తెలుసా? వాక్యమట సర్వ శరీరములకు ఆరోగ్యం ఇస్తుందట. ఎక్కడ ఉన్న మాట? నువ్వు చేస్తే మేము ఉంటాం, నేను చేస్తాం. మూడు లెక్క పెడతా. వన్ టూ త్రీ చేస్తారా? Four five six seven eight nine ten. ఎక్కడుందా మాట? కీర్తన గ్రంథంలో ఉందా? చూపించు. ఒక రోజల్లా కాదు, సంవత్సరం టైం ఇస్తా. సరే, టైం లేదు కనుక నేనే చెప్తాను, చిత్తగించండి. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనము చదువు. ఇక్కడ ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా మంది వారి యొక్క సంఘమును ఎక్కడ కడుతున్నారు తెలుసా? ఎక్కడ? ఇసుక మీద కడుతున్నారు కనుక నిర్దాక్షిణ్యంగా ఒక క్రమం, ఒక పద్ధతి, ఒక ఏది లేకుండా రెండు రోజులు కనపడుతుంది. తెల్లని వైట్ శారీ వేసుకొని, వైట్ సొక్కా వేసుకొని ఒక ఆయనేమో బార్షాప్ గారు కనపడుతున్నాడు, మరొక ఆమెమో విగ్రహారాధనకు మళ్ళా వెళ్ళిపోతుంది. What what is this problem? ఏమిటి? ఎక్కడ ప్రాబ్లం ఉంది? సంఘము, సంఘములో ఉన్న దైవ సేవకుడు చక్కని మేత పెట్టాలి. సంఘములో ఉన్న వ్యక్తులందరూ కూడా గొర్రెలు కనాలి. కనిన ఆ గొర్రెల్ని కాపరిగా ఉన్న వ్యక్తి చక్కని ఆహారము, పోషకాలతో నింపబడిన ఆహారము. ఒక గర్భిణీ స్త్రీ తీసుకుంటే ఆమె ఏది పెడితే తినకూడదు. పథ్యం. ఎందుకు పథ్యం? What is this? ఏంటి? లోపలున్న ఏ గర్భంలో ఉన్న శిశువు కానీ శిశురాలు కానీ ఆ బిడ్డకి తీసుకునే ఆహారం అరగాలి. అవునా? అవునా? ఏందండి చెప్పరు? అవునా కాదా? లోపలున్న శిశువు చక్కని పోషకాల ద్వారాగా ఏం చేయబడాలి? ఉత్పత్తు రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి క్రమం. పిండముగా ఉన్న వ్యక్తి ఎలాగ మార్చబడతాడు? ఒక పాత్రగా భూమి మీదకి వస్తాడు. గట్టిగా తప్పకుండా భయపరచండి. అలాగని ఎలా పడితే అలా తింటే కడుపులో నొప్పి కలుగుతుంది. అవునా? ఈరోజు బోధకులందరూ ఎలాగ ఉన్నారు? కొంతమంది బోధకులంటే అద్భుతాల మీద వేస్తున్నారు. ఈ అద్భుతాల మీద వేసే వాళ్ళు నిలవరు. వారు నిలవలేక సంఘము స్పైల్ అయిపోయింది. ఏమైపోతుంది? సంఘము స్పైల్ అయిపోతుంది. దేవుడి కార్యాలు చేస్తాడా? చేస్తాడు. ఆయన నేటికి రేపటికి రాబోతున్న వాటికి చాలిన వాడు ఆయన చేస్తాడు. కానీ ఈరోజు సంఘము క్రమాలు, దైవ సేవకుల క్రమాలు, కొలతలు ఎలాగ ఉన్నాయి? అద్భుతాల మీద ఉన్నాయి. అందుకే ఈరోజు భక్తిహీనుడి యొక్క గుడారము పెరికివేయబడుతుంది. అంటే క్రీస్తు యేసు రక్తమున కడగబడిన వారు సైతము మరలా లోకములోకి వెళ్ళిపోతున్నారండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? లోక సంబంధంగా మార్చబడుతున్నారు. వాటి ప్రాబ్లం అంటే వారు ఏదో అనుకున్నారు, వారి కోరికలు నెరవేర్చబడలేదు. అందుకా వచ్చింది యేసు కోసం. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఆయన చెంతకు వస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఆయన చెంతకు వస్తారు.
వచ్చిన వారు యేసు ప్రభు ఎవరో గుర్తించాలి. యేసు ప్రభు దగ్గరికి వస్తే ఏం జరుగుతుందో గుర్తించాలి. ఒక వ్యత్యాసం గడిచే కాలంలో ఉన్న వాటికి ఇప్పుడు యేసులో ఉన్న వాటికి మనము మెజర్ మెజర్మెంట్ ఒక టేపు కొలత తీస్తాం, మెజర్మెంట్ తీస్తాం, కొలత క్యాలిక్యులేటర్ కొడతాం, కూడిక తీసివేత కలుపుతాం. అలాగా ప్రతిదీ కూడా గతంలో ఉన్న జీవితాలు ఎలాగ ఉన్నాయి, ఇప్పుడున్న జీవితాలు ఎలాగ ఉన్నాయి, ఒక్కొక్కటి చూసుకోవాలి. చూసుకున్నది సరి చూసుకోవాలి. అండర్స్టాండ్, స్టాండ్ అన్నప్పుడు లేచి నిలబడతాం, లేచి నిలబడతాం. నిలబడినప్పుడు సరిగ్గా ఉన్నామో లేదో చూసుకోవాలి. ఇది దేవుడు ఇచ్చిన కొలబద్ద. చదువు ఆ మాట. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆ నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చెప్పా కదా, అక్కడ లేవా?
నాలుగో అధ్యాయం ఇరవై రెండు.
ఇరవై రెండవ వచనం,
దొరికిన వారికి అవి జీవమును,
దొరికిన వారికి అది జీవం,
వారి సర్వ శరీరమునకు ఆరోగ్య
వాని సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇచ్చిన.
ఆరోగ్యమును ఇచ్చును.
తప్పని కొట్టి మహిమపరచండి. నాకు రోగం వచ్చింది, ఇదిగో జీవం ఉంది, ఇదిగో వాక్యం ఉంది. ఈ వాక్యం వినటం వల్ల, ఈ వాక్యం ఎప్పుడు దొరికింది? ఆదివారము తన దాసుని ముఖకాంతిలో నుండి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడినప్పుడు మీ యొక్క దేహాలకి సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇస్తుంది. తప్పని కూడా మహిమపరచం ఉందా? ఏ మెడిసిన్ అవసరంలా? భౌతిక దేహంగా ఈ దేహానికి మెడిసిన్ అవసరమేమో. ఆత్మకట ఆయన ఆకు వాక్కు, ఆయన యొక్క శక్తి. ఏమండి, ఈ శరీరమును ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నాం? ఈ నేలక ఎన్ని సంవత్సరాల నుంచి అభిరుచులు. ఇప్పుడే తింటది మరలా మరొక రుచి, ఇప్పుడే తింటది మరలా మరొక రుచి. ఈ కన్ను ఎన్ని రోజులు చూస్తుంది? ఆహా, కన్నుకి తృప్తి కలుగుతుందా? నేలకి తృప్తి కలుగుతుందా? దేహానికి తృప్తి కలుగుతుందా? ఎన్ని బస్తాలు తింటారు లెక్కండి, ఎన్ని కింటాలు రైస్, ఎన్ని కాయలు ఫలాలు. కన్ను తింటు ద్వారా, కన్ను సూచిన దాని ద్వారా తృప్తి పొందకుండా ఉంది. నేలక తినిన ద్వారాగా తృప్తి పొందట్లేదు. దేహము భుజిస్తుంది, ఆకలి. ఆ మరి కొద్ది క్షణాలు నేను దోశ పిలిస్తే కళ్ళు తిరిగి పడిపోయి ఉన్నారు. అవునా? ఆకలి.
దేవుని వాక్యం ఉంటుంది. ఆయన వాక్యము మన దేహానికి, సర్వ శరీరానికి దివ్యౌషధంగా మారుతుంది. తప్పని కూడా మహిమపరచండి. ఈరోజు హాస్పిటల్ కుప్పల కుప్పలుగా తయారవుతుంది. ఎందుకు తెలుసా? ఎందుకో తెలుసా? రక్షణని నిర్లక్ష్యం చేసి, దేవుడిచ్చు ఉచితమైన ర- రక్షణని నిర్లక్ష్యం చేసిన కారణాన్ని బట్టి పాపానికి జీతము మరణం, మరణానికి జీతము నరకం. ఏమని రక్షణ పొందండి అంటే ఈ